జై భారత్, అయోధ్యరాజు శర్మ. తోటి భారతీయులందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటీవల నిన్నటి రోజున అనుకుంటా, సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకునేటువంటి కొమ్మినేని శ్రీనివాసు, సాక్షి టీవీకి అతను ఎడిటర్గా ఏదో పనిచేస్తాడనుకుంటా. అలాగే కృష్ణంరాజు గారు అని చెప్పి ఒక ఆయన. ఈ కొమ్మినేనోడిని, ఈ కృష్ణంరాజుని ఇద్దరిని కూడా మనుషులుగా మాత్రం మనం భావించవలసినటువంటి అవసరం లేదు. ఎందుచేతంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ కొమ్మినేని అనేవాడు సాక్షి టీవీలో కూర్చుని అమరావతిని బెమరావతిని చెప్పేసి దాన్ని కూల్చేయటం గురించి ఈ సాక్షి టీవీ ప్రచారం చేసిన తీరి మనకు తెలుసు. ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి ఆ పొలాలు ఇచ్చినటువంటి, అమరావతికి కావలసినటువంటి భూములు దానం చేసినటువంటి అనేక మంది రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన వీళ్ళు చేసిన దాడులు, 5 సంవత్సరాలు వాళ్ళు సుదీర్ఘ పోరాటం మామూలుగా కాదు, స్వతంత్ర పోరాటం కూడా అంతలాగా విరామం లేకుండా పోరాడి ఉండరు అని నేను అనుకుంటున్నాను. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసిన, అక్కడ మహిళామూర్తులు చేసినటువంటి పోరాటం అద్భుతంగా వాళ్ళ చీరలు చింపి, వాళ్ళని తొక్కి, వాళ్ళని తన్ని చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అధికారులు, ఆనాడు ఉన్నటువంటి పాలకులు, గత పాలకులు. ఈడు సాక్షి టీవీలో కొమ్మినేని వాడు కూర్చుని ఈడు ఇలాంటి అది ఏంటి అమరావతి బెమరావతి, అక్కడ ఏమీ లేదు, అక్కడ ఇది లేదని చెప్పినటువంటి వాడు. ఇటీవల ఏదైతే మామూలుగా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో ఆరోగ్య గణాంకాలను తీసుకోవటం గురించి HIV మీద ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో భారతదేశం లెక్కల ప్రకారం భారతదేశం మొదటి స్థానంలో ఉందని, అలాగే ఏదో వాళ్ళ లెక్కలు ఏది దాన్ని ఏమంటారు, అంతర్జాతీయ హెల్త్ సంబంధించినటువంటి ఏదో ఉంది, వాళ్ళు ఏదో చేశారు, సర్వే చేశారు. దానికి సంబంధించినటువంటి దాన్ని చూసిళ్ళు, దానికి సంబంధించినటువంటి ఏ రకమైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలి, ప్రజలు ఏ రకంగా ఉండాలి, దాని గురించి వాళ్ళు చేయటం జరిగింది.
దాన్ని తీసుకొచ్చి దానికి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ స్థానంలో ఉందని చెప్పుంటారు, చెప్పొచ్చు, తప్పేమీ కాదు కదా. ఇప్పుడు ఆ దగ్గొచ్చు ఐఎంఏ ఇప్పుడు క్యాన్సర్ ఎంతమంది ఉన్నారు, షుగర్ ఎంతమంది ఉన్నారు, రకరకాలుగా మామూలుగా వీళ్ళు ఏదో గణాంకాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుని షుగర్లో అయితే చైనా ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది, అలాగే రెండో స్థానంలో భారతదేశం ఉంది. ఇలా చూపిస్తూ ఉంటారు ఈ లెక్కలన్నీ కూడా. ఈ లెక్కల ప్రకారంగా వాళ్ళు చేసినటువంటి ఏదైతే రిలీజ్ చేసినటువంటిది ఏదైతే గణాంకాలు ఉన్నాయో వాటి మీద వీళ్ళిద్దరూ కొమ్మినేని కృష్ణంరాజు అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా అమరావతిని ఏషియావతిగా, ఏష రాజధానిగా అని చెప్పేసి వీళ్ళు వేసల్ని పోల్చడం జరిగింది. ఇంద్రుడు పరిపాలించినటువంటిది అమరావతి, అమరలింగేశ్వరుడు వెలిసినటువంటి అమరావతి, అత్యున్నతమైనటువంటి దేవతల కాలం నాటి నుంచి రాజధాని. ఇలాగా దానికి ఎన్నో చరిత్రలు, ఒకటి కాదు రెండు కాదు, దానికి చాలా చరిత్రలు ఉన్నటువంటిది. గౌతమ బుద్ధుడు అక్కడ నుంచి ప్రయాణం చేసింది. మరి ఇంత ప్రత్యేకత కలిగినటువంటి అమరావతి ఏదైతే ఉన్నదో ఈ అమరావతిని ఆ రోజున అలా ప్రచారం చేశారు అమరావతి అని. ఇప్పుడు ఏషియావతి అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నాను, అన్నం తింటున్నారా మీరు, లేకపోతే ఏదైనా తింటున్నారా, లేకపోతే మీరు జర్నలిస్టులా, లేకపోతే మామూలుగా ఏదన్నా మీరు జర్నలిస్టులు అయితే కాదు. ఎవడన్నా డబ్బులు ఇచ్చేదన్నా మాట్లాడమంటే అది మాట్లాడేటువంటి సోకాలిస్టులేమో అనుకుంటున్నాను నేను. సోకాలిస్టులు. ఎంత వయసు వచ్చింది మీకు, మరి ఈ రకంగా మాట్లాడారంటే ఆంధ్ర రాష్ట్రంలో స్త్రీమూర్తుల్ని అవమానించటమే కాదు, అమరావతి ఏదైతే ఆ గొప్ప పుణ్యభూమి ఏదైతే ఉన్నదో దాన్ని ఏసలతో పోల్చినటువంటి మీ యొక్క అజ్ఞానానికి మిమ్మల్ని మామూలుగా కాదు, చెప్పులు ఇచ్చి కొట్టడం కాదు, బయటికి లాక్కొచ్చి మిమ్మల్ని నా కొడకల్లారా కాళ్ళు రెండు కట్టి జీపులు కట్టి లాగించుకుంటే వెళ్ళాలి మిమ్మల్ని. మీరు బతకటానికి అర్హులు కాదు. మీరు ఏ రకమైనటువంటి ఈ భూమి మీద ఉండటానికి పనికిరారు. మీరు క్షత్రియ జన్మెత్తాడో క్షత్రియుడో ఏంటో కృష్ణరాజు అనేటువంటి వాడు క్షత్రియుడే అయితే నువ్వు క్షత్రియ జన్మ ఎందుకు ఎత్తేవో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. ఒక క్షత్రియుడు నోటమట రావాల్సినటువంటి మాటలు కాదు. క్షత్రియుడు ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, గొప్పతనాల్ని క్షత్రియుడే సృష్టించాడు. ఈ దేశం కోసం, ఈ ధర్మాల కోసము, ఈ యొక్క ఇలాంటి పుణ్యక్షేత్రాల కోసము క్షత్రియుడు ఆత్మార్పణ చేసుకున్నటువంటి, ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు క్షత్రియుడు. మరి నువ్వు ఏ రకంగా మాట్లాడావు? నువ్వు ఎందుకు మాట్లాడావు? నువ్వెక్కడి క్షత్రియుడు? నువ్వు క్షత్రియుడు అయితే కాదు, ఏదన్నా కావచ్చేమో కానీ నువ్వు క్షత్రియుడు అయితే కాదు. క్షత్రియుడు నోటేమంటే ఇలాంటి మాటలు రావు. అలాగే కొమ్మినేని అనేవాడు కొండమంగళ నా కొడుకాడు, ఆడు జర్నలిస్ట్ కాదాడు, ఆడొక ఎదవలకి ఎదవాడు. ఆడు జర్నలిస్ట్ ఏంటి? ఈనాడు జర్నలిజం సర్వనాశనం అయిపోవడానికి ఎలాంటి ఎదవలే కారణం మీలాంటి వాళ్ళే. మీలాంటి వెధవలు జర్నలిజం అని చెప్పుకుని ఓం నామాలు తెలియని ఎదవలందరూ కూడా కెమెరా పట్టుకుని, పేపర్లు ఒక పెన్నట్టుకుని, పుస్తకం పట్టుకుని తయారైపోయి ఏది రాయాలో ఏది రాయకూడదో తెలియనటువంటి జర్నలిజం తయారైంది ఈనాడు. ఎవడో డబ్బులు ఇస్తే వాడికి రాతలు రాస్తారో, ఎవడికి మామూలు ఎవడు భోజనం పెడితే వాడికి రాతలు రాసేటువంటి స్థితికి జర్నలిజం దిగజారిందనే సంగతి. విదేశాలకి తొత్తులుగా కూడా పనిచేసేటువంటి జర్నలిజాలు ఈనాడు భారతదేశంలో ఉన్నాయనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందులో మీరు ఒకరు. మీలాంటి పనికిమాలి ఎదవలో భూమి మీద ఉండటానికి అర్హత లేదు. చెబుతున్నాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి వీళ్ళని ఖచ్చితంగా రోడ్ల అమ్మట తగిలి తగిలి కొట్టి చంపేయాలని నేనైతే ఇదే చెబుతాను. ఖచ్చితంగా నేను ఇదే చెబుతాను. అంతే కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో వాళ్ళని బయటకు లాక్కొచ్చేటువంటి కార్యక్రమాలు చేయాలని, వాళ్ళని చెత్త కింద కొట్టేయాలని, రాళ్లతో కొట్టి చంపేయాలని వీళ్ళని ఈ సందర్భంగా నేను అందరికీ కూడా, నా తోటి ఆంధ్రులందరికీ కూడా నేను తెలియజేస్తూ, మరి వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొమ్మినేని కొండమంగళ నా కొడుకు కొమ్మినేని క్షత్రియుడు కానటువంటి కృష్ణంరాజుని, వీళ్ళిద్దరినీ కూడా రోడ్ల మీద తరిమి తరిమి కొట్టాలని, వీళ్ళని రాళ్లతో కొట్టేయాలని చెప్పేసి, అందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా మాతృమూర్తులందరూ కూడా కదలాలని చెప్పేసి కోరుతూ, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.